Karimnagar జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన Buddhadev Karmaskar versus the state of West Bengal జడ్జిమెంట్పై న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి karimnagar సఖీ కేంద్రం అధికారిణి శ్రీలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. వ్యభిచార వృత్తి, ట్రాన్స్జెండర్ హక్కుల రక్షణ కోసం సఖీ కేంద్రం పనిచేస్తుందన్నారు శ్రీలక్ష్మి. మీ హక్కులను కాపాడేందుకు మేము కృషి చేస్తామన్న ఆమె పిల్లలకు ఎలాంటి సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించొచ్చన్నారు. గృహహింస ఎదుర్కొంటున్న మహిళల కోసం సఖీ సెంటర్ పనిచేస్తుందని, సెక్స్ వృత్తిలో నుంచి వచ్చే వారికి ప్రభుత్వం పునరావాసం కల్పిస్తుందన్నారు. హింసకు గురవుతున్న మహిళలు ఉమెన్ హెల్ప్ లైన్ కోసం వన్ ఎయిట్ వన్ సంప్రదించాలని సూచించారు.
ఈ public welfare society Shivaparvathi welfare society వాళ్ళు ఉన్నారు అని ఇప్పటి నుంచి మీతో కలిసి పనిచేయడానికి మేము చాలా సుముఖంగా ఉన్నాము. ఎందుకంటే మీరు మహిళలతో పనిచేస్తున్నారు, సమస్యల్లో ఉన్న వాళ్ళకి తప్పకుండా అంటే ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్ ఏదైతే ఉందో దాని ప్రకారం మీరు చెప్పినట్టు చాలా మందికి చాలా చట్టాలు ఉన్నాయి, కానీ చాలా చట్టాలు అందరికీ తెలియదు. అంటే కొన్ని ఇప్పుడు నేనున్నాను, నాకు కూడా తెలియదు. మనం చదివితే తెలుస్తుంది, ఎవరైనా చెప్తే వింటే తెలుస్తుంది. కాబట్టి మీరు అందులో వర్క్ చేస్తున్నారు కాబట్టి మీరు చెప్పినట్టు మేము గతంలో కూడా మైత్రి వనిత వాళ్ళు కూడా ఫిమేల్ సెక్స్ వర్కర్స్తోని ఎంఎస్ఎమ్స్తో పనిచేస్తున్నారు. వాళ్ళతోని కూడా మా డిపార్ట్మెంట్ ఒక కన్వర్జెన్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. వాళ్ళకు మేము అవగాహన కల్పించడం అనేది జరిగింది. డిఎల్ఎస్ఏ సెక్రటరీ సార్ కూడా మా రోజు వచ్చారు ఆ మీటింగ్కి. అలానే ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
She team అంటే ఎక్కువ మహిళల భద్రత గురించి, అమ్మాయిల రక్షణ గురించి she team అన్నది. ఇది ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పద్నాలుగులో she team అన్నది ఫామ్ చేసినారు, అది హైదరాబాద్లో. తర్వాత రెండు వేల పదహారులో అన్ని జిల్లాల్లో కూడా she team అనేది ఫామ్ చేసినారు. ముప్పై జిల్లాల్లో కూడా she team అనేది ఫామ్ చేసినారు. She team వచ్చినప్పటి నుంచి కూడా చాలామంది మహిళల్లో కూడా అమ్మాయిలలో కూడా ధైర్యంగా వచ్చింది, ధైర్యంగా వాళ్ళు అప్రోచ్ కాబోతున్నారు. మేము ఎక్కడ కూడా ఏ హై స్కూల్లో కానీ ఏ కాలేజీలో కానీ ఎక్కడ చెప్పినా కూడా మాకు తెల్లారే మాకు కంప్లైంట్ వస్తుందని, నాకు ఇలా ప్రాబ్లం ఉందని. ఇక్కడ వారు ధైర్యంగా వచ్చి చెప్పుకోవడానికి కొంతమంది ముందుకు రావడం లేదు. మా she team పని ఏంటంటే మేము ఇట్లా యూనిఫామ్లో వెళ్ళమండి, మేము సివిల్ దుస్తుల్లో వెళ్తుంటాం. ఎక్కువగా రద్దీ ఉన్న ప్రాంతాల్లో, కాలేజ్ ఏరియాలో, పార్కుల్లో, బస్ స్టాండ్లో, షాపింగ్ మాల్ దగ్గర, హాస్పిటల్ దగ్గర, ఆటో స్టాండ్ దగ్గర, ఇట్లా అన్ని ఏరియాలో కూడా మేము తిరుగుతుంటాము. కానీ ఎవరు తెలియదు మేము పోలీసు అని. ఇలా వెళ్తే పోలీసు అని గుర్తుపట్టి వాళ్ళు భయపడిపోతుంటారు. కాబట్టి మేము సివిల్ దుస్తుల్లో వెళ్తాం కాబట్టి.